పవిత్ర vaikunta ekadashi గడియల్లో తెలుగు రాష్ట్రాలు ఆధ్యాత్మిక వెలుగులతో శోభాయమానంగా మారాయి. పుణ్యక్షేత్రాలకు భక్తులు బారులు తీరారు. ఇటు Tirumala లో అంగరంగ వైభవంగా vaikunta ekadashi ఉత్సవాలు జరుగుతున్నాయి. గోవింద నామాలతో సప్తగిరులు మారుమోగుతున్నాయి. వైకుంఠ ద్వార దర్శనాన్ని ప్రారంభించారు. శ్రీవారిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకునేందుకు భక్తులు లక్షలాదిగా తరలివస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు స్వర్ణ రథంపై అనుగ్రహించనున్నారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాహన సేవ మండపంలో భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కలగనుంది. రేపు ద్వాదశి నాడు తెల్లవారుజాము నుంచి నాలుగు గంటలకు పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహిస్తారు. Mukkoti ekadashi మహోత్సవాలతో కలియుగ వైకుంఠంతో కనుల పండగ నెలకొంది. సప్తగిరిలో కొలువై ఉన్న శ్రీవారు ఉత్తర ద్వారం గుండా వచ్చే భక్తులను కటాక్షిస్తున్నారు. ఎప్పటిలానే Tirumala తిరుపతి దేవస్థానం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అయితే vaikunta ekadashi ద్వాదశి రోజులకు మాత్రమే పరిమితమైన ఉత్తర ద్వార దర్శన భాగ్యం పది రోజుల పాటు కలగనుంది. జనవరి ఒకటో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం భక్తులకు దక్కేలా ఏర్పాట్లు చేసింది టీటీడీ. ఇవాళ vaikunta ekadashi కావడంతో భక్తులు బారులు తీరారు ఆలయాలకు. మనం చూస్తున్నాం Tirumala లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇవాళటి నుంచి పది రోజుల పాటు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకునే భాగ్యం కల్పించనున్నారు. ఇవాళ vaikunta ekadashi కావడంతో భక్తులతో పాటు పలు రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు కూడా ఇవాళ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉన్నారు. వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. Tirumala కు సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం. Tirumala లో పువ్వులతో స్వామివారి ఆలయాన్ని అంగరంగ వైభవంగా అలంకరించారు. ఇకపోతే ఇక్కడ ఖమ్మం జిల్లాలోని భద్రాచలంలో మనం చూడొచ్చు, స్వామివారికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇవాళ భద్రాచలానికి కూడా భక్తులు భారీగా తరలి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నార్మల్ గానే Tirumala కి కావచ్చు, భద్రాచలం కావచ్చు, ప్రతిరోజు కూడా Tirumala కి లక్షల్లో భక్తులు తరలి వెళ్తూ ఉంటారు. ఇక vaikunta ekadashi కావడంతో ఇంకా భారీ ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇక భద్రాచలంలో కూడా అలాగే ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులు భారీగా తరలి వస్తూ ఉన్నారు. స్వామివారిని ఇవాళ దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తులకు విశ్వాసం. దీంతో ప్రతి ఆలయంలో కూడా ఇవాళ భక్తుల విపరీతంగా వెళ్తూ ఉన్నారు. స్వామివార్లను దర్శించుకుంటూ ఉన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భక్తులు భారీగా వచ్చే అవకాశం ఉండడంతో ఆలయాల్లో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. Tirumala భద్రాచలంలోని ఆలయంలో ఏర్పాట్లకు సంబంధించి మనము దృశ్యాల్ని ఎన్టీవీ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. కన్నుల పండుగగా vaikunta ekadashi జరుగుతోంది. ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు స్వర్ణ రథంపై శ్రీవారిని ఊరేగించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వాహన సేవ ఉంటుంది. అయితే ఇక Tirumala లో ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలని భక్తులు అనుకుంటూ ఉంటారు. vaikunta ekadashi, mukkoti ekadashi నాడే ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. టీటీడీ కూడా అలాంటి ఏర్పాట్లే చేస్తుంది. కానీ ఈసారి దాదాపు పది రోజుల పాటు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఇవాళ ప్రతి ఆలయాల్లో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. Tirumala లో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే రేపు కూడా ద్వాదశి ద్వాదశి కావడంతో రేపు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. సప్తగిరులు కూడా ముక్కోటి నామస్మరణతో మారుమోగుతోంది. చూడొచ్చు, భద్రాచలంలో చూడొచ్చు, భక్తులు ఏ సంఖ్యలో క్యూ లైన్లలో స్వామివారిని దర్శించుకోవడానికి బారులు తీరారో. ఇక సింహాచలం అప్పన్న స్వామి ఆలయంలో కూడా స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఇవాళ ప్రత్యేక పూజా కార్యక్రమాలున్నాయి. అక్కడ కూడా భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉండడంతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతి ఆలయంలో vaikunta ekadashi అంటే హిందువులకు ఒక మంచి నమ్మకం. ఇవాళ స్వామివారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని. సో అన్ని ఆలయాలకు కూడా భక్తులు విపరీతంగా వెళ్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో అన్ని ఆలయాల్లో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. యాదాద్రి ఆలయానికి సంబంధించిన విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఆలయం చుట్టూ కూడా ఎంత అంగరంగ వైభవంగా ఆలయాన్ని ముస్తాబు చేశారు. సో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అన్ని ఆలయాల్లో కూడా. దానికి సంబంధించిన విజువల్స్ ని ఎన్టీవీ స్క్రీన్ మీద చూస్తున్నాం.
ఇవాళ vaikunta ekadashi కావడంతో ఆలయాలకు భక్తులు పోటెత్తుతున్నారు. మనం ఎన్టీవీ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. యాదాద్రి, Tirumala, భద్రాచలం అలాగే కర్నూలు ఆలయాలకి ఏ విధంగా భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారో ఇవాళ vaikunta ekadashi కావడంతో ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయాలను అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఉదయం నుంచే భక్తులు బారులు తీరుతున్నారు స్వామివారిని దర్శించుకోవడానికి. కర్నూలులో చూస్తున్నాం మనము క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులకు సంబంధించిన విజువల్స్ ని. అలాగే యాదాద్రిలో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేశారు, హారతి ఇస్తూ ఉన్నారు. అలాగే Tirumala కు సంబంధించిన విజువల్స్ ని కూడా చూస్తూ ఉన్నాం. Tirumala లో కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. ఇవాళ ఇవాళ vaikunta ekadashi కావడంతో ఉదయం నుంచే భక్తులు బారులు తీరారు. ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఉత్తర ద్వారం ద్వారా ఇవాళ భక్తులకి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఇచ్చారు. ఇవాల్టి నుంచి పది రోజుల పాటు కూడా వైకుంఠ ద్వారాలు తెరిచి ఉండనున్నాయి. భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసింది టీటీడీ. వాడవాడలా mukkoti ekadashi వేడుకలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విష్ణాలయాల్లో వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. భద్రాచలంలో రామయ్య ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు పోటెత్తుతున్నారు. గోవింద నామస్మరణతో ఆలయాలు మార్మోగుతున్నాయి.